వైరస్ ఇండియాలోకి ఎంట్రీ ఇచ్చింది. బెంగళూరులో ఇద్దరు చిన్నారులకు hmpv virus సోకినట్లు వైద్య ఆరోగ్య శాఖ కన్ఫర్మ్ చేసింది. ఐసీఎంఆర్ కూడా రెండు పాజిటివ్ కేసులు కర్ణాటకలో వెలుగు చూసినట్లు నిర్ధారించింది. హెచ్ఎంపీవీ రెండు పాజిటివ్ కేసుల బాధితులు చిన్నారులే కావడంతో పిల్లల తల్లిదండ్రులకు భయం పట్టుకుంది. పైగా నెలల వయసున్న చిన్నారులను ఈ హెచ్ఎంపీవీ అటాక్ చేసింది. బెంగళూరులోని బాప్టిస్ట్ హాస్పిటల్లో ఈ రెండు పాజిటివ్ కేసులు వెలుగు చూడడం గమనార్హం. తొలుత బయటపడిన పాజిటివ్ కేసు బాధిత చిన్నారి ఎనిమిది నెలల పసికందు కాగా, రెండో పాజిటివ్ కేసు మరింత ఆందోళన కలిగించేలా మూడు నెలల పసికందు కావడం టెన్షన్ను మరింత పెంచుతుంది. హెచ్ఎంపీవీ పాజిటివ్ సోకిన ఈ ఇద్దరి పిల్లలకు గాని పిల్లల కుటుంబాలకు గాని రీసెంట్గా ఎటువంటి ట్రావెల్ హిస్టరీ లేదని తెలిపింది. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్న పసికందుల్లో, చిన్నారుల్లో ఈ వైరస్ లక్షణాలు కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక వీరిద్దరు బెంగళూరులోని బాప్టిస్ట్ ఆసుపత్రిలోనే చికిత్స పొందడం గమనార్హం. కోవిడ్ తర్వాత హెచ్ఎంపీవీ నిర్మాణం ఈ మేరకు ఫ్లూ లక్షణాలు ఉన్నవారు మాస్కులు ధరించాలని వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో hmpv virus కేసులు నమోదు కాలేదని స్పష్టం చేసింది. కానీ జలుబు, దగ్గు లక్షణాలు ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. తాజాగా చైనా వైరస్ కు సంబంధించిన తొలి కేసు బెంగళూరులో సిటీలో ఓ హాస్పిటల్లో నమోదైంది. ఎనిమిది నెలల పాపకు hmpv virus డిటెక్ట్ అయినట్లు తెలిపారు. కానీ కర్ణాటక హెల్త్ డిపార్ట్మెంట్ మాత్రం మా టెస్ట్ చేయలేదని చెప్పడం విశేషం. చైనాలో హ్యూమన్ మెటానిమా వైరస్తో ప్రజలు పెద్ద ఎత్తున హాస్పిటల్స్ కు క్యూ కడుతున్నారు. దీని లక్షణాలు ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఉంటాయని వైద్య నిపుణులు వెల్లడించారు. దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడుగా అనిపించడం, శ్వాస తీసుకోవడం ఇబ్బంది వంటివి కనిపిస్తాయి. అయితే తమ దేశంలో ఈ వ్యాధి తీవ్రత తక్కువగానే ఉన్నట్లు చైనా తెలిపింది. కరోనా మహమ్మారికి మెయిన్ సెంటర్ అయిన చైనాలో మరో వైరస్ కలకలం రేపుతుంది. హ్యూమన్ మెటానిమా వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఈ వైరస్ బారిన పడి అక్కడి ప్రజలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రుల్లో చేరుతున్నారు. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma pneumonia, COVID nineteen వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. చైనా వ్యాప్తంగా ఆ దేశం హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించినట్లు తెలుస్తోంది. ఈ వైరస్ సోకిన వారిలో కోవిడ్ తరహాల లక్షణాలే కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. వైరస్ వ్యాప్తిని అక్కడ ఆరోగ్య శాఖ అధికారులు పరిశీలిస్తున్నట్లు సమాచారం. గుర్తు తెలియని ఓ నిమోనియా తరహా వైరస్ మూలాలను కనుగొనేందుకు చైనా ప్రత్యేక రీసెర్చ్ సెంటర్ను ప్రారంభించినట్లు కూడా తెలుస్తోంది. దాదాపు ఐదేళ్ల క్రితం కోవిడ్ నైన్టీన్ వ్యాప్తిపై సరైన నిరోధక చర్యలు చేపట్టకపోవడంతో భారీ మూల్యం ప్రపంచం చెల్లించుకోవాల్సి వచ్చింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే వైరస్ కారకాలను గుర్తించేందుకు ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. దీని ప్రకారం డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు వారం రోజుల వ్యవధిలో అంటు వ్యాధులతో బాధపడుతున్న వారి సంఖ్య భారీగా పెరిగినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే రెండు రోజుల్లో చైనాలో మూడు వందల మంది ఈ వైరస్ కు బలైనట్లు తెలుస్తోంది. పరిస్థితి దిగజారిపోవడంతో ప్రభుత్వం ఎమర్జెన్సీ ప్రకటించింది. హెచ్ఎంపీవీ పేరిట కరోనా తరహాలో ఓ కొత్త వైరస్ విజృంభిస్తుందన్న వార్తలు ప్రపంచాన్ని కలవరపాటుకు గురిచేశాయి. అయితే శ్వాసకోశ సంబంధిత వ్యాధితో తమ దేశ ప్రజలు ఆసుపత్రులకు క్యూ కడుతున్న మాట వాస్తవమేనని చైనా అంగీకరించింది. అంతేకాదు, జపాన్లో కూడా ఈ వైరస్ వ్యాప్తి చెందింది. జపాన్ దేశవ్యాప్తంగా ఏడు లక్షల పద్దెనిమిది వేల కేసులు నమోదయ్యాయని, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలోనే తొంభై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది కొత్త కేసులు వచ్చినట్లు స్పష్టం చేసింది. జపాన్ దేశవ్యాప్తంగా ఐదు వేల ఆసుపత్రులు, క్లినిక్స్లో హెచ్ఎంపీవీ వైరస్ బాధితులకు చికిత్స జరుగుతున్నట్లు వెల్లడించింది జపాన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్. వైరస్ బాధితుల్లో అన్ని వయసుల వారు ఉన్నారని, పిల్లలు, వృద్ధులు ఎక్కువగా ఉన్నట్లు వివరించింది. ముఖ్యంగా హెచ్ఎంపీవీ వైరస్ సోకితే సాధారణంగా దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలు కనిపిస్తాయి. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియా వంటి సమస్యలకు సైతం దారితీయొచ్చు. సాధారణంగా వైరస్ సోకిన మూడు నుంచి ఆరు రోజుల్లో వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. ఇది ఒకరి నుంచి మరొకరికి ఎలా సోకుతుందంటే దగ్గు, తుమ్ముల నుంచి వచ్చే తుప్పిర్ల ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుంది. వైరస్ సోకిన వారికి షేక్ హ్యాండ్ ఇచ్చినా, తాకినా వైరస్ సోకొచ్చు. వైరస్తో కలుషితమైన వస్తువులను తాకి అవే చేతులతో ముక్కు, మూతి, కళ్ళను తాకినా వైరస్ సోకుతుంది. ప్రధానంగా ఈ వైరస్తో పిల్లలు, ముసలి వారికి, రోగ నిరోధక వ్యవస్థ బలహీనంగా ఉన్నవారికి హెచ్ఎంపీవీ ముప్పు ఎక్కువగా ఉన్నట్లు చెప్తున్నారు నిపుణులు. జబ్బు పడిన వారు తరచూ సబ్బుతో కనీసం ఇరవై సెకండ్ల పాటు చేతులను శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని చేతులతో ముఖాన్ని ముట్టుకోవద్దు. అనారోగ్య లక్షణాలతో ఉన్న వారికి కొంచెం దూరంగా మసులుకోవాలి. తరచూ ముట్టుకునే వస్తువులను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. మరీ ముఖ్యంగా దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు ముక్కు, నోరుకు టిష్యూ లేదా కర్చీఫ్ను అడ్డుపెట్టుకోవాలి. వ్యక్తిగత వస్తువులు ఇతరులు వినియోగించడానికి ఇవ్వద్దు. అనారోగ్యంగా ఉంటే ఇంటికే పరిమితం అవడం మంచిదని డాక్టర్లు చెప్తున్నారు. ఇక్కడ మరో ముఖ్య విషయం ఏంటంటే హెచ్ఎంపీవీ నివారణకు వ్యాక్సిన్ లేదు. వ్యాధి లక్షణాలను తగ్గించేందుకు, మరిన్ని సమస్యలు తలెత్తకుండా నివారణగా మాత్రమే వైద్య చికిత్సను అందిస్తున్నారు డాక్టర్లు. చైనాలో హెచ్ఎంపీవీ వ్యాప్తి తీవ్రమవడంతో భారత్ అప్రమత్తమైంది. దేశంలో నమోదవుతున్న సీజనల్ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన కేసులను కేంద్ర ఆరోగ్య శాఖ పర్యవేక్షిస్తుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.